రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా ఒక్కసారి. రావాలా ఈలలు కేకలు మరి ఒక్కసారి. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పది సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. ఎస్ మొహమ్మద్ రఫీ గారని నూతనపల్లి గ్రామం, కర్నూలు టౌన్ అండ్ కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో డి లింగమయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలు పదహైదవ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో పదహారవ జత వారు పెన్న ఓబుల స్వామి ఆశీస్సులతో ఎస్ తిరుమల గారిని ఈరవీధుల గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పది సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయా? పోరాటం చేయాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రావాల ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు ఒకసారిగా. రైతు సంబరాలండి.
మలకతాల నాగేశ్వరరెడ్డి గారు.
రావాల ఈలలు కేకలు ఒకసారి. లైన్ పూర్తిగా
మొలకతాల నాగేశ్వరరెడ్డి
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదహైదు సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. ఎస్ మహమ్మద్ రఫీ గారని నూతనపల్లి గ్రామం, కర్నూలు టౌన్ అండ్ కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో డి లింగమయ్య గారని ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో పదహారవ జత వారు సిద్ధంగా ఉండాలి. రావాలా ఈలలు కేకలు.
బీసీ ముత్యాలరెడ్డి గారు రామరాజుపల్లి గౌరవ సర్పంచ్ అయినటువంటి పెద్దలు ఈ సంవత్సరం ఐదు వేల రూపాయలు, వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత, పదివేల రూపాయలు ఇచ్చినటువంటి దాత వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి సర్పంచ్ గారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా చివరి క్షణం వరకు మరి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఏడవ రౌండ్ లో ఐదు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో పదహారవ జత వారు పెన్న ఓబుల స్వామి ఆశీస్సులతో ఎస్ తిరుమల గారిని ఈరవెందుల గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు తీసుకురావాలి. మీ జతను దయచేసి ఆలస్యం చేయరాదు, సిద్ధంగా ఉండాలా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఎనిమిదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. కేకా కేకా రావాల ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు. మరి ఒక్కసారిగా మీ నుంచి ఘనమైన ఈలలు కేకలు రావాలా? ఈలలు కేకలు మరి ఒక్కసారిగా. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదహైదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ఎస్ రఫీ ఎస్ మహమ్మద్ రఫీ గారని నూతనపల్లి గ్రామం, కర్నూలు టౌన్ అండ్ కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో డి లింగమయ్య గారని ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్ జతగా డ్రాలో పదహైదవ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో పదహారవ జత వారు సిద్ధంగా ఉండాలా?
పదహారవ నెంబర్ అండి. ఇవాళే న్యూ కేటగిరీ విభాగంలో ప్రవేశించినాయి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలోకి అరంగేట్రం చేస్తున్న ఈ పామిడి కోర్టులో రామ భీమ గిత్తల జత ఎస్ తిరుమలేష్ గారు, ఇరువెందల గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా.
ఈలలో కేకలు మరి ఒక్కసారిగా మీరించి
నాగార్జున గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి పెద్దలు బెస్త నాగ నాగార్జున గారు కూడా లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఈ సంవత్సరం ఐదు వేలు, వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు విరాళంగా ఇస్తున్నటువంటి దాత బెస్త నాగార్జున గారు ఎక్కడున్న కోట్లకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత పదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? ఎస్ మహమ్మద్ రఫీ గారని నూతనపల్లి గ్రామం, కర్నూలు టౌన్ అండ్ కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో డి లింగమయ్య గారని ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్ జతగా డ్రాలో పదహైదవ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో పదహారవ జత వారు పెద్ద ఓబుల స్వామి ఆశీస్సులతో ఎస్ నిర్మల గారని ఈరవెందుల గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలా? దయచేసి ఆలస్యం చేయరాదు. బార్డర్ లైన్ గమనించుకోవాలా?
ఉదయం నుంచి నిన్న ఉదయం నుంచి ఇవాళ వరకు కూడా వేలాది మంది పుట్టమ్మ తల్లి జాతరకు మరియు అంకాలమ్మ జాతరకు పెద్ద ఎత్తున భక్తాదులు రైతు సోదరులు వచ్చేస్తున్న రుచికరమైన శుచికరమైన భోజనాన్ని తయారు చేసినటువంటి వంట మాస్టర్ ఇస్మాయిల్ గారి వంట మాస్టర్లకి స్వామివారి చేతుల మీదుగా వారి కుమారులిద్దరికి కూడా సన్మానం జరుగుతుంది. ఇస్మాయిల్ గారికి నిన్న అయిపోయింది సన్మానం. వారి కుమారుడికి మన రెండో సన్మానం కూడా ఇస్మాయిల్ గారికి సన్మానం జరుగుతుంది. వంట మాస్టర్ గట్టిగా చెప్పండి. మనందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన గట్టిగా చెప్పండి. మళ్ళా వచ్చే సంవత్సరం కూడా మీ అల్లా ఆశీస్సులతో, మా కుటుంబ తల్లి ఆశీస్సులతో చల్లగా ఉండి మీరు వచ్చే సంవత్సరం కూడా వచ్చి ఇంకా పెద్ద ఎత్తున ఇంకా రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేయాలని సభామూలకంగా కోరు రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేయవలసిందిగా ఆహ్వానిస్తూ పూజారి నాగన్న గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీరు ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదవ రౌండ్లో యాభై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. వెళ్తున్న రౌండ్ పదకొండవ రౌండ్. అవకాశం ఉంది, మరి పోరాటం చేయాలా? సమయం అంటే మీకు ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. ఆఖరి ఐదు నిమిషాలు. కేకలు ఈలలు రావాలి మరి మీ నుంచి ఒక్కసారిగా. కేక కేక. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నా రెండు వేల ఏడు రెండు వేల రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి.
Hello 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 mic testing. Hello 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 hello.
మీరు ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగాలన్నా పదమూడు రౌండ్లు పూర్తి చేసి పద్నాలుగు రౌండ్లు ఒక్క అడుగు దూరాన్ని లాగాల అవకాశం ఉంది. మరి వెళ్తున్న రౌండ్ పన్నెండవ రౌండ్. సమయం అండి మీకు ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
హలో హలో
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది. మరి
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇవాళ జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో
సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
బహుమతి యాభై వేల రూపాయలు నియోజకవర్గ శాసనసభ హలో
సిగ్నల్.
హలో హలో
మీరు ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి ఆ రంగుల లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉందంటే మరి పోరాటం చేయాలి చివరి క్షణం వరకు. తదుపరి డ్రాలో పదహారవ జత వారు సిద్ధంగా ఉండాలి.
హలో హలో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేస్తున్నటువంటి సతమాకే అశోక్ స్వామి గారు కూడా చిన్న వయసులోనే
సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం మాత్రమే. కర్ర తీసుకురావాలా?
రాజకీయ అరంగేట్రం చేసి పామర్రు మండలంలోని యువ నాయకులుగా గుర్తింపు పొందినటువంటి అశోక్ స్వామి గారు కూడా మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తాం.
కర్ర.
సమయం
సమయం అండి ఆఖరి ముప్పై సెకండ్లు.
కర్ర కర్ర కర్ర.
అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఇరవై సెకండ్లు. అటు చివరికి వెళ్లి తిరిగి ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. పది సెకండ్లు, ఐదు సెకండ్లు, సమయం పూర్తయినది.
Hello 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 hello
hello డ్రాలో పదహైదవ జత అయినటువంటి ఎస్ మహమ్మద్ రఫీ గారని నూతనపల్లి గ్రామం, కర్నూలు టౌన్ అండ్ కంబైన్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో డి లింగమయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. ఇంకో జత కూడా సేమ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగడం, అంటే రెండు జతలు కూడా మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడు ఎనిమిది స్థానాల్లో కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో పదహారవ జత వారు పెన్న ఓబులేస్వామి ఆశీస్సులతో ఎస్ తిరుమల కరణి.